ఒకటి, ఆ సేకరణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఎందుకు పూర్తి చేయలేకపోతుంది? పదహారు నెలలు పదిహేను నెలలు అవస్తుంది. ఈ పాటికి ఒక కంక్లూజన్ రావాలి. మీరు రైతు జేఏసీ చైర్మన్గా ఉన్నారు కదా, ఏంటి ప్రభుత్వం ఎందుకు ఈ విషయంలో తడబడుతోంది? అలాగే పట్టాలు అక్కడ ఇవ్వడం ఏంటి? ఎవరిదో భూమి అది, దాని యజమాని ఎవరో సంబంధం లేని అక్కడ ఇస్తే ఆయన ఎందుకు ఊరుకుంటాడు? ముళ్ళుగర్ర పడుకు తరిమి కొడతాడు కదా.
ముందుగా మీకను ప్యానెల్లో ఉన్న పెద్దలకి, ABN ప్రేక్షకులకి అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు అడిగినటువంటి ప్రశ్నలో ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ రాకముందు వరకు కూడా ముప్పై నాలుగు వేల రెండు వందల ఎకరాలు భూమిని ఇవ్వటం జరిగిందండి.
నమస్కారం అండి.
గతంలో గవర్నమెంట్ వచ్చినటువంటి ఈ పదిహేను నెలల కాలంలో సుమారుగా ఒక పద్నాలుగు వందల ఎకరాలని మళ్ళీ భూసేకరణకు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై ఏడు ఎకరాల భూమిని భూ భూ సమీకరణ కింద తీసుకోవడం జరిగింది. టార్గెటెడ్ ఏరియా ఆఫ్ భూ సమీకరణ ఎంత అంటే ముప్పై ఏడు వేల నాలుగు వందల ఎకరాలండి. ఇంకా సుమారుగా ఒక పద్దెనిమిది వందల ఎకరాలు మాత్రమే ఇంకా భూ సమీకరణకు కావాల్సింది ఉంది. అయితే ఇక్కడ ఎందుకు భూసేకరణ చేయకూడదు అంటే, భూసేకరణ నోటిఫికేషన్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు తన పదవి నుంచి వెళ్ళిపోయే ముందుగా, అంటే ఎన్నికలకు ఒక నెల రెండు నెలల ముందుగా భూ సమీకరణ కోసం ఇచ్చినటువంటి నోటీసుల్ని విత్డ్రా చేసుకొని మాకు భూ సమీకరణ నోటిఫికేషన్ వద్దు, మేము భూ సమీకరణకు తీసుకోవట్లేదు అనేటువంటి ఒక రద్దు చేసుకొని వెళ్ళిపోయాడండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరొక్కసారి మీరు ఆలోచించుకోండి. మీరు ఆలోచించుకొని ఎవరైతే గతంలో ఇవ్వన ఇవ్వనటువంటి వాళ్ళు ఉండారో ఒకసారి ఆలోచించుకొని, మీకు మేము నష్టం చేసేటువంటి ఉద్దేశం లేదు, మీరు కూడా భూ సమీకరణలో భాగం భాగస్తులు కాండి అని మరొకసారి వేడుకోవటం జరిగింది. ఆ వేడుకోవటం ఫలితంగానే దాదాపు ఒక పన్నెండు వందల ఎకరాల పైచిలుకు మళ్ళీ భూ సే గతంలో ఇవ్వనటువంటి వాళ్ళు భూ సమీకరణకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటా వస్తా ఉంది ఈ కాలంలోనే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధ్వంసకర కార్యక్రమాలు చేశాడు సార్.
పేనాను.
ఇక్కడ అనేక జీవోలుగా ఇబ్బంది పెట్టాడు. ఇక్కడ ప్రభుత్వం దగ్గరటువంటి భూమిని కూడా అనేక రకాలుగా అవసరాలకి అనుగుణంగా లేకుండా చేసినటువంటిది ఉంది. ఒక్కొక్కటి దాంట్లో కాంట్రాక్ట్లు, ఆ కాంట్రాక్టులు అన్నిటిని కూడా వాళ్ళందరినీ పెట్టి వాటన్నిటిని రద్దు చేయటం వల్ల భవిష్యత్తులో కోర్టులకు వెళ్ళేటువంటి అవకాశాన్ని తగ్గించడం జరిగింది. దాన్ని మళ్ళీ రీటెండరింగ్ చేయటము, ఏదైతే ఆ పనులు ముందు కొనసాగుతూ ఉండాలి. ఒకవేళ ఇప్పుడే కనుక భూ సమీకరణ సేకరణ కనుక మొదలు పెడితే వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళి అనవసరమైన స్టేలు తీసుకొస్తే మళ్ళీ ఏమన్నా రాజధాని అభివృద్ధి పనులు కుంటుపడతాయేమో అనే విషయాన్ని మా జేఏసీగా మేము అనేక సార్లు కలిస్తే,
దానికి దానికి దీనికి సంబంధం ఏంటి అంటే సుధాకర్ గారు నాకు అర్థం కాలేదు. ఇది ఇదేదో కుంటి సాకులాగా కనపడుతుంది నాకు. ఇది బట్టతలకే కాదు కాదు ఒక్క మాట ఒక్క మాట సుధాకర్ గారు, ఇది బట్టతలకి బో బోడు మన మోకాలకి బోడిగుండుకి ముడేస్తున్నట్టు కనపడుతుంది.
అంటే కుంటి సాగు అంటే వాస్తవంగా అంటే
ఇప్పుడు సపోజ్ పెనుమాక, ఉండవల్లి ఈ గ్రామాల రైతుల భూముల్ని ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆ రోజు అడ్డుకోవడం వల్లనే కదా సీడ్ యాక్సిస్ రోడ్డు డైరెక్ట్గా హైవేకి తగలకుండా ఆగిపోయింది.
అవును
అంతవరకు ఒప్పుకుంటారు కదా మీరు?
అవును సార్, హండ్రెడ్ పర్సెంటేజ్ అవును, ఒప్పుకుంటాను.
కరెక్ట్ కదా? ఇప్పుడు అది భూసేకరణ కింద తీసుకోవడానికి చాలామంది రైతులు సుముఖ సుముఖంగానే ఉన్నారనేది నాకున్న సమాచారం.
అవునండి,
కొంతమంది ఉండకపోవచ్చు, అందరూ ఉండరు ఎక్కడా కూడా. ఇప్పుడు వెలగపూడి లాంటి హార్ట్ ఆఫ్ the క్యాపిటల్ అక్కడ కూడా కొంతమంది ఇవ్వలేదు కదా, అట్లా కొంతమంది అక్కడైనా ఉంటారు.
అవును సార్,
ప్రభుత్వం ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకున్న కొన్ని విషయాలు ఇది కూడా పెట్టుకొని సీడాక్సిస్ రోడ్డుకి అవసరమైన భూములే సమీకరించలేదంటే ఏదో కేసులు వేస్తారేమో, ఏదో నిర్మాణాలు ఆగిపోతాయేమో, ఇది ఎందుకో సెట్ అవ్వట్లా.
అవునండి, అవును.
ఈ ఈ సమాధానం అంటే మీరు చెప్పారా సమాధానం ఇది, మీకు ఎవరన్నా గవర్నమెంట్ వైపు నుంచి చెప్పారా నాకు తెలియదు, కానీ సమాధానం అయితే సూటబుల్గా లేదు.
అయితే ఇక్కడ ఒకటి సార్, ఏదైతే సీడ్ సీడ్ యాక్సెస్ రోడ్డులోకి ఉన్నటువంటి భూమిలో ఎనభై శాతం భూమిని ఇప్పటికే సమీకరణ కిందకు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇంకా ఇంకా కేవలం కొద్ది ఎకరాలు మాత్రమే సీడ్ యాక్సెస్ రోడ్డులో మిగిలి ఉందండి. మిగతాది ఇంకా మీరు చెప్పినట్టు ఏదైతే ప్లాట్లు ఇవ్వనటువంటి వాళ్ళందరికీ కూడా భూసేకరణకి నోటీసులకి రెడీ చేస్తున్నారు. గతంలో ఏదైతే లోటుపాట్లు జరిగినాయి, కొన్ని కొన్ని తప్పిదాలతో నోటిఫికేషన్లు హడావుడిగా ఇవ్వటం జరగటం వల్ల కోర్టులకు వెళ్తే వాళ్ళు కోర్టుల్లో స్టేలు తీసుకొచ్చారు. ఈ దెబ్బ చేసేటువంటి భూసేకరణలో అటువంటి లోటుపాట్లు ఎక్కడ